ప్రస్తుతం కూటమి ప్రభుత్వ హయాంలో జరుగుతున్న అవినీతి గురించి అయితే ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలనుకుంటుంది వైఎస్ఆర్సీపీ. అంతేకాదు, Chandrababu అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి అవినీతి జరిగింది అనే అంశాన్ని కూడా తెర మీదకు తీసుకొస్తున్నారు. ఇందులో భాగంగానే తాజాగా ఆయన మొత్తం అవినీతి చిట్టా, బాబుగారి అవినీతి చిట్టా ఏదైతే ఉందో అది తన చేతిలో ఉంది అని చెప్తున్నారు. ఇది కీలకమైన అంశం. ఇందులో భాగంగానే రైతులకు ఉచితంగా విద్యుత్ అందించడానికి మనం సెకి అంటే సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాతో యూనిట్ విద్యుత్ 2 రూపాయల 49 రూపాయలకే కొనుగోలు చేశాం. రైతులకు ఉచితంగా పగటిపూట 9 గంటల పాటు నాణ్యమైన విద్యుత్తును 30 ఏళ్ల పాటు అందుబాటులో ఉండేందుకు మనం గొప్ప అడుగులు వేస్తే, ఇప్పుడు నిస్సిగ్గుగా ఇవాళ వీళ్ళు అంటే కూటమి ప్రభుత్వం యూనిట్ విద్యుత్ 4 రూపాయల 60 పైసలకి కొనుగోలు చేస్తున్నారు. సెక్షన్ 108 ప్రకారం రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి ఏపీఈఆర్సీ మీద ఒత్తిడి తెచ్చి అమలు చేయించుకుంటున్నారు. మెడ మీద కత్తిపెట్టి వాళ్ళతో పని చేయించుకుంటున్నారు. అవినీతి కంటికి కనిపిస్తోంది. గ్రామాల్లో ఇసుక మాఫియా, మట్టి మాఫియా అన్ని స్కాములే. పేకాట క్లబ్బుల దగ్గర నుంచి మొదలు పెడితే విచ్చలవిడిగా బెల్ట్ షాపులు ఎంఆర్పీ కంటే అధిక ధరలకు అమ్మకాలు చేస్తున్నారు. ఎమ్మెల్యేలకు ముట్ట చెప్పందే ఏ పని కావడం లేదు. పరిశ్రమ నడవాలన్నా, మైనింగ్ యాక్టివిటీ కొనసాగాలన్నా ఎమ్మెల్యే ఆశీస్సులు ఉండాల్సిందే. ఎమ్మెల్యేకు ఎంత, ముఖ్యమంత్రికి ఎంత అని దండుకుంటున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడుపుతున్నారు. ప్రజలు ఓటు వేసి 5 ఏళ్ల పాటు వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. అందుకే ప్రజలు గత్యంతరం లేక చూస్తున్నారంతే. సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా తగిన తీర్పిస్తారు. ఇది పెద్ద చిట్టాయి చెప్పుకొచ్చారు, పెద్ద లిస్టే. కాకపోతే ఇదంతా ప్రజల్లో ఉండాలి, ప్రజల్లోకి వైఎస్ఆర్సీపీ తీసుకెళ్ళాలి. ఆ ప్రయత్నం మొదలు కాబోతుంది. అదే కనుక సక్సెస్ అయితే వైసీపీ మళ్ళీ అధికారంలోకి రావడం ఖాయమని ఆ పార్టీ నాయకులు సైతం నమ్ముతున్నారు.